కార్తీక పురాణం 14వ అధ్యాయం ఆంబోతును అచ్చుబోసి వదులుట. మరలా వశిష్ఠ మహర్షి జనక మహారాజుని దగ్గర కూర్చోబెట్టుకుని కార్తీక మాస మహత్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయములను చెప్పవలని కుతూహలంతో ఇట్లు చెప్పడం ప్రారంభించెను. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతలకు తర్పణముదులుట, అలాగే శివలింగము సాలగ్రామము దానం చేయుట, ఉసిరికాయను దక్షిణతో కలిపి దానం చేయుట మొదలగు పుణ్యకార్యం చేయటం వలన ముందు జన్మల్లో చేసిన సమస్త పాపములు నశించును. ఇట్లు చేసిన వారికి కోటి యాగములు చేసిన ఫలితం దక్కును. ప్రతి మనుషుని పితృదేవతలు తమ వంశంలో ఎవరు ఆంబోతుకు అచ్చుబోసి వదులుతారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎవడు ధనవంతుడై ఉండి కూడా పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆంబోతుకు అచ్చుబోసి పెళ్లి చేసి వదలడో అట్టివాడు రౌద్రాది నరకమును అనుభవించటే కాక వాని బంధుమిత్రులు కూడా నరకమున పడి నానా నరక బాధలు అనుభవించెదరు. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో కార్తీక మాస వ్రతమును ఆచరించి సాయం సమయంలో శివకేశ్వర ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగారముండి మరునాడు తన శక్తి కొలది బ్రాహ్మణులకు సన్నాసులకు భోజనం పెడుదురో వారు ఇహపర సౌఖ్యములను పొందగలరు. ఈ మాసం నందు పరాన్నము భక్షించరాదు, ఇతరులు ఎంగిలిని ముట్టరాదు, తినరాదు, శ్రద్ధాభోజనమును చేయకూడదు, నీరు ఉల్లిపాయని తినరాదు, తిలాదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనములు చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస, సోమవారము, సూర్య చంద్రగ్రహణం రోజున భోజనము చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రి భుజించరాదు. విధవ వండిన వంటలు తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు ఆ 2 రోజులు తప్పనిసరిగా జాగారం ఉండవలను. ఒక పూట మాత్రమే భోజనం చేయవలను. కార్తీక మాసంలో తైలం పూసుకొని స్నానం చేయరాదు. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేసిన వేళ అది కళ్ళుతో స్నానం చేసినట్టేనని బ్రహ్మదేవుడే చెప్పి ఉన్నాడు. కావున వేడి నీటితో స్నానం చేయరాదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతమును చెయ్యాలని కుతూహలం ఉన్నవారు వేడి నీటితో స్నానం చేయవచ్చు. అటులు చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లతో మనసులో స్మరించి స్నానం చేయాలి. ఏ నది తనకి దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలను. అటుల చేయని ఎడల మహాపాపి జన్మ జన్మాలకు నరకకోపమున బడి నశించుదురు. ఒకవేళ నదులు అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర కానీ చెరువుల్లో కానీ స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ కింది శ్లోకాన్ని చదివి మరీ స్నానం చేయాలి. గంగాచే యమునీచే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని పఠించుచు స్నానము చేయవలను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ శ్రవణముతో హరికథా కాలక్షేపంతో గడపవలను. సాయంకాలం సంధ్యావందనాది కృతువులు ముగించుకుని పూజామందిరం దగ్గర శివునికి ఈ కింది విధంగా పూజించవలను. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధార్యే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణగణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షయ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాంజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్ర పుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు పూజించవలను. శివార్చన దీపారాధన చేయవలను. ఈ విధముగా శివపూజ చేసిన వేళ పూజాంతరము బ్రాహ్మణులకు తమ శక్తి కొలది సమారాధన చేసి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి తృప్తిపరచవలను. ఇట్లు చేసిన వారు 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము కలుగును. కార్తీక మాసంలో నెల రోజులు బ్రాహ్మణులకు సమారాధన, శివకేశవ సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన యెడల వారికి, వారి వంశీకులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి కూడా ఈ వ్రతము ఆచరించిన వారు 100 జన్మలు నానా దుర్భర జన్మలెత్తి ఆ తర్వాత నక్కగా, కుక్కగా, పందిగా, పిల్లిగా, ఎలుకగా మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతమును శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజ్ఞానము కలిగి వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారికి సకలేశ్వరములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. 14వ అధ్యాయము కార్తీక పురాణము సమాప్తం.